Hi hello friends, ఇవాళ నేను మీకు కస్టమర్స్ ఇచ్చిన శారీస్ మీకు చూపిస్తున్నాను. ఈ శారీకి తగ్గట్టు నేను వర్క్ ఎలా చేయించానో అవి కూడా చూపిస్తానండి. కంప్యూటర్ వర్క్ చేయించాను మొత్తం అన్నీ కూడా. ఇది వచ్చేసి ఇలాగ ఫ్యాన్సీ శారీలో వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీకి కస్టమర్ తెచ్చిన శారీకి మనం ఇలాగ వర్క్ చేయించామన్నమాట. ఒక సైడ్ అంతా ఇలాగ బర్డ్స్ వేయించాను, చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ బంచ్ అనేది ఇలా ఇచ్చానమాట. టూ బర్డ్స్ అనేవి మనం హ్యాండ్స్కి ఇచ్చుకున్నాం ఇలాగా. మొత్తం ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. శారీ వచ్చేసి ఇదండి, గ్రీన్ అండ్ పీచ్ కాంబినేషను ఇలాగా. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వేయించానండి. ఫుల్ హెవీగా కనిపించాలి అన్నారు, దాని గురించి ఇలాగ వేయించానమాట బ్లౌజ్ అంతా. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చేసి అండ్ బుటీస్ కూడా ఇచ్చాము ఈ కంప్యూటర్ వర్క్లో. మొత్తం వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఇలా వచ్చినాయి అండ్ ఫ్రంట్ కూడా ఇలా వచ్చింది. ఫినిషింగ్ చూస్తే మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను కదా ఇప్పుడు. ఫినిషింగ్ చూసారా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి బ్లౌజ్ కూడా మీకైతే కనుక నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలాగా లోటస్ కాంబినేషన్తో ఇచ్చానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క లుక్ అండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి బార్డర్ వేసుకున్నాము. బార్డర్ వేసుకుని కింద అయితే కనుక ఇలాగ లోటస్ ఇచ్చుకున్నామండి. లోటస్ ఇచ్చుకుని ఫ్రంట్ వచ్చేసి మనం ఇదే లోటస్ని మనం ఫ్రంట్ కూడా అదే వెనకాల హ్యాండ్స్కి ఎలా వచ్చిందో అలాగే ఫ్రంట్ కూడా ఇచ్చుకున్నాము. బాగుంది కదండి, ఇది కూడా నచ్చింది కదా. ఇవన్నీ కూడా మీకు థౌజండ్లోనేనండి వర్క్స్. ఇంకోటి వచ్చేసి ఈ శారీ. ఈ శారీ చూసారా, మొత్తం ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న లావెండర్ కలర్ కదా. దీనికి బ్లౌజ్ వచ్చేసి టిష్యూ వచ్చింది. కస్టమర్కి అయితే కనుక ఆ టిష్యూ బ్లౌజ్ వద్దన్నారు. వాళ్ళకి కాంట్రాస్ట్ కావాలంటే ఇలాగా మనం డార్క్ పర్పుల్ కలర్ తీసుకున్నాము. డార్క్ పర్పుల్ కలర్ తీసుకుని ఇలాగ బ్లౌజ్ అయితే కనుక స్కాలప్ వర్క్తో ఇచ్చామన్నమాట. మొత్తం అయితే ఇలాగా వచ్చింది చూసారా, చాలా బాగా వచ్చింది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చేసి బూటీస్ ఇచ్చామన్నమాట. మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. ప్రతి బ్లౌజ్ కూడా ఫినిషింగ్ చూసుకోండి ఫ్రెండ్స్. కట్ వర్క్ కానీ ఏదైనా సరే మీకు ఫినిషింగ్ అయితే బాగా నచ్చుతుంది మా దగ్గర.
ఇంకా మీకు ఎక్కువ కలెక్షన్స్ కావాలి అన్నా, మా బొటిక్కి రావాలి అనుకుంటే Radhesri Designers అండి, బాచుపల్లి పూజిత ఎంక్లేవ్ హైదరాబాద్లో అయితే కనుక ఉంది ఈ బొటిక్. ఎవరికైనా కావాలి అంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది అండ్ యుఎస్ షిప్మెంట్ కూడా ఉంది. నా ఇన్స్టా పేజ్ కూడా కింద ట్యాగ్ చేస్తున్నారు, ఒక్కసారి లుక్ వేసేయండి ఫ్రెండ్స్. అందులో అయితే ఇంకా మా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒక్కసారి లుక్ వేసేయండి. బాయ్.